Good morning friends, ఈరోజు ఒక మంచి స్టోరీతో మీ ముందుకు వస్తున్నా. నిన్న మొన్నటి దాకా రెండు వేల రెండు నుంచి మొదలైంది ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ హవా. అది సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అంటమే కానీ దాని గురించి కూడా నాకు పెద్దగా వివరం తెలియదు. అసలు సాఫ్ట్వేర్ ఏందో, ఎందుకు అందరు ఇలా అంటున్నారని. దా సాఫ్ట్వేర్ హవా మొదలై ఇంకా అది బాగా పబ్లిసిటీ అయ్యి ప్రజల్లోకి బాగా వచ్చింది. రెండు వేల ఐదుకి నుంచి ఇంకా ఎక్కువైపోయింది. ఏం చేస్తున్నారు మీ పిల్లడు అంటే, మా అబ్బాయి లండన్లో సాఫ్ట్వేర్, మా అబ్బాయి అమెరికాలో సాఫ్ట్వేర్, మా అబ్బాయి హైదరాబాద్లో సాఫ్ట్వేర్, మా అబ్బాయి బెంగళూరులో సాఫ్ట్వేర్, మా అబ్బాయి మహారాష్ట్ర బొంబాయిలో సాఫ్ట్వేర్, ఇట్లా ఢిల్లీలో, ఇట్లా రకరకాలుగా గొప్పలు చెప్పుకునేవాళ్ళు. శాలరీస్ అంటే లక్షల్లోనే శాలరీస్. ఇంకేముంది, మా అబ్బాయి అక్కడి నుంచి డబ్బులు పంపిస్తూ ఉంటాడు, ఇక్కడ మేము అన్నీ కొనేస్తుంటాం అని ఏ ఫంక్షన్లకు పోయినా, ఏ పెళ్ళిళ్ళకి పోయినా, ఆఖరికి ఎక్కడన్నా చనిపోయిన వాళ్ళ కర్మలు కాడకపోయినా, చనిపోయిన ప్రదేశాలకు పోయినా అక్కడ కూడా ఈ తల్లిదండ్రులు ఎక్కువ కాళ్ళు రగలేసుకొని డబ్బాలు కొట్టుకునేవాళ్ళు. అంటే తప్పులేదు వాళ్ళు, ఎందుకంటే పేదరికంలో మధ్యతరగతిలో వచ్చి ఒకసారిగా పిల్లలు సక్సెస్ అయ్యి డబ్బులు సంపాదిస్తుంటే వాళ్ళు బంధువులు అంతకుముందు బాగా తక్కువగా ఉండబడి ఉంటారు కాబట్టి ఒక్కసారిగా ఒక పొంగు వచ్చేసరికి అందరిలో గొప్పగా చెప్పుకున్నారు. ఈ హవా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు నడిచిందండి. ఇప్పుడు ఏదో అందరు చెప్తున్నారు, నాకు కూడా పెద్ద అవగాహన లేదు దీని మీద, సారీ తప్పుగా చెబితే ఏమనుకోవద్దు. ఏదో ఏఐ టెక్నాలజీ అంట, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఎవరో చెప్పారు నిన్న. అది వచ్చి మాకు ఉద్యోగాలు రావటం లేదు అంకుల్ అని ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లకాయలు చాలామంది చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చెప్పే మాటల్లోనే కొంతమంది ఉద్యోగాలు వేలల్లో ఊడిపోతున్నాయి అంట. మరి ఎంతమంది ఊడిపోతున్నాయో ఎంతమంది ఉంటాయో తెలియదు, కానీ టాలెంట్ ఉన్న వాళ్ళు మటుకు ఉంటాయి. ఎప్పుడు కూడా వాళ్ళు చెల్లుబాటు అవుతారు తెలివి కల వాళ్ళు. కొంచెం అటు ఇటుగా కొంచెం టాలెంట్ తక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళు అనేది తీసేయడం జరుగుతుంటుంది కంపెనీ. ఇక్కడ ఏదైనా ఫంక్షన్లకు వచ్చినప్పుడు మిడిల్ క్లాసుల్లో ఎక్కువ అవమానాలు జరుగుతుంటాయి. వాళ్ళు ఒక్కడ సక్సెస్ అయితే మిగతా వాళ్ళ తల్లిదండ్రులు అందరూ టార్చర్ పెడతారు వీళ్ళు. ఏ అప్పారావు నీ కొడుకు ఏం చేస్తున్నాడు? మా అబ్బాయి ఏదో చిన్న జాబ్ చేసుకుంటున్నాడు, ఒక ఇరవై వేలు వస్తాయి జిల్లాలో. ఇరవై వేలేనా? ఈ అప్పారావు గారికి తెలియలేదురా ఫస్ట్ నుంచి కూడా. వీడు ఎవరు మాట వినడు. చూడరా ఆరిఫ్, నేను చెప్పినట్టుగా నీడంటే నా కొడుకు చూసావా ఈరోజు? నా కొడుకు వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎక్కడ ఉంటున్నాడు? హైదరాబాద్లో ఉంటున్నాడు. నా కోడలు వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీరు, అపార్ట్మెంట్ తీసుకొని హ్యాపీగా లగ్జరీగా బతుకుతున్నారు. వీడు చెప్పిన మాట వింటాడా? వీడి కూతురు చూస్తే ప్రైవేట్ స్కూల్లో టీచరు, వీడి కొడుకు చూస్తే ఏదో రిప్రజెంట్ జాబ్ చేసుకుంటున్నాడు, ఒక ఇరవై వేలు అంత శాలరీ వస్తుంది. ఆ అమ్మాయి చూస్తే పది పదమూడు వేలు పద్నాలుగు వేలు కన్నా ఎక్కువ రాదు. మా పిల్లలకి నా కూతురు జాబ్ శాలరీ ఎంతో తెలుసా? నలభై ఐదు వేలు. ఇంకా ఇంకొక రెండు సంవత్సరాలు పోతే ప్రమోషన్ వస్తే ఎంత వస్తుంది తెలుసా? తొంభై వేలు వస్తుంది. నా అల్లుడికి అలాగే వస్తుంది. ఇంకా వాళ్ళు హ్యాపీగా సిటీలో లగ్జరీగా సెటిల్ అయిపోయారు. అబే ఈడు ఎవడు మాట వినేవాడు కాదు, ఈడు ఒక వేస్ట్, ఈడు ఎవడు మాట విన్నాడు ఆరిఫ్ అని అని ఇలా వచ్చిన ఫంక్షన్లో ప్రతి ఒక్క ఫంక్షన్లో ఈ సాధారణమైన వాళ్ళని బతకనిచ్చేవాళ్ళు కాదు. ఏదో వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఇప్పుడు సమస్య ఏంటంటే ఈ ప్రైవేట్ స్కూల్లో టీచర్లకు వచ్చే నష్టమే లేదు, వాళ్ళకి ఎప్పుడు డిమాండ్ ఉంటూనే ఉంటుంది. ఇంకా వాళ్ళు తెలివికల్లో అయితే ట్యూషన్లు కూడా చెప్పుకోవచ్చు, నెలకి ఎట్లయినా పాతిక వేలు సంపాదించుకోవచ్చు.
వీళ్ళు ఈ ఈ రిప్రజెంటేటివ్ జాబ్ చేసేవాళ్ళు ఒక కంపెనీ కాదు ఇంకో కంపెనీలో మారుతూ ఉంటారు. మినిమం వాళ్ళకి ఎట్లయినా పాతిక వేల రూపాయలకు తక్కువ రాదు. వాళ్ళు ఒక కంపెనీ తీసేస్తే ఇంకో కంపెనీ ఎప్పుడు welcome అంటే ఉండదు, వాటికి కూడా ఎప్పుడు డిమాండ్ ఉండదు. కానీ ఈ సాఫ్ట్వేర్ జాబ్ తీసేస్తే వీళ్ళు ఏమవుతారు చెప్పమంటావా? వీళ్ళు ఒక స్థాయిలో ఒక హై లెవెల్లో హై అందరు చెప్పుకుని ఉంటారు కాబట్టి వీళ్ళు అక్కడి నుంచి ఆ కంపెనీ తీసేయంలోనే ఇంకా వేరే కంపెనీలో వీళ్ళకి ఎవరు ఉద్యోగాలు ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళకి అసలు డిమాండ్ లేదు కదా, ఇంకా వాళ్ళకి తెలిసింది అదే. వీళ్ళు రిప్రజెంట్లు కానీ, టీచర్స్ కానీ, ప్రైవేట్గా ఈ మెడికల్ మెడికల్ షాపులు నడిపే వాళ్ళు కానీ, ఈ హోటల్ నిర్వహించే వాళ్ళు కానీ వీళ్ళకి వారికి డిమాండ్ ఉంటా ఉంటుంది కొంచెం కష్టపడితే. కానీ వీళ్ళు కష్టపడలేరు. వీళ్ళు ఎందుకంటే పొద్దు గూగుల్ సిస్టమ్ ముందు ఉండి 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 అదే పని చేసి ఇంకో పని చేయలేరు. నేను ఇక్కడ ఊరిని తప్పు పట్టడానికి నేను మాట్లాడలేదండి. వీళ్ళు గొప్పగా చెప్పుకున్న పరిస్థితి ఇప్పుడు ఈ రోజు లేదని రోజు వార్తల్లో టీవీలో పొద్దున్న లేస్తే అయ్యే వస్తున్నాయి. నేను ఎవరు భయం అంటే దీంట్లో థర్టీ పర్సెంట్ పోతాయి, సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. కానీ ఆందోళన పడాల్సిన పని లేదు. కానీ ఆందోళన పడుతున్నారు. ఎందుకంటే ఏదైనా ఒక్కసారిగా మార్పు అనేది రాదు, నిదానంగా step by step step by step, కంగారు పడాల్సిన పని లేదు. కానీ కానీ ఇలా గొప్పలు చెప్పుకునే వాళ్ళే ఎక్కువ జనాల్లోకి వెళ్ళి రేపు వీళ్ళందరినీ కదిలించి కదిలించి అడిగారు కదా, వాళ్ళు కూడా అడుగుతారు, ఏం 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 సుబ్బారావు నీ పై మీ అబ్బాయి జాబ్ ఉందా పోయిందని అడుగుతుంటారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వేరే దానికి రాక ఒక మైండ్లో వీళ్ళు ఒక స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వీళ్ళు చేసే పని లేదు చెప్పమంటారా? అంటే గొప్ప గొప్ప సంగతి కాదు. ఈ ఉద్యోగాల్లో మంచి తెలివికల వాళ్ళు నేను అనటం లేదు, పై స్థాయిలో ఉండేవాళ్ళు నేను అనటం లేదు, దిగువ స్థాయిలో ఉండే సంగతి చెప్తున్నా. ఈ అప్పారావు, సుబ్బారావు, ఎల్లారావు, పుల్లారావు డబ్బాలు కొట్టుకున్న వాళ్ళ సంగతి చెప్తున్నా. పై స్థాయిలో అంటే వాళ్ళకి ఆల్రెడీ ఆస్తులు సంపాదించుకుంటారు, ఇదే పుండములు ఇల్లు చక్కదిద్దుకుంటారు, ఇల్లు కొనుక్కొని ఉంటారు, అపార్ట్మెంట్లు కొనుక్కొని ఉంటారు, పొలాలు కొనుక్కుంటారు, స్థలాలు కొనుక్కుంటారు. ఆ డబ్బు ఇంటికి తల్లిదండ్రులు పంపించి వెంచర్లు వెంచర్లు రియల్ ఎస్టేట్లు వాటి ఇట్లు పెట్టుబడి పెట్టేసుకుంటారు. వాళ్ళకి వచ్చిన నష్టం అయితే ఏం లేదు. నేను చెప్పేది యాభై వేలు అరవై వేల రూపాయలు జీతాలు చేసి కొత్తగా ఉద్యోగాలు ఇచ్చినప్పుడు వాళ్ళు తల్లిదండ్రులకు సంగతి చెప్తున్నారు, ఎగిరినెత్తి గంతమైకి తప్పదని. అలా అలా గొప్పలు చెప్పుకొని డబ్బా కొట్టుకునే డబ్బారాయలకి ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు పోయిన కాడ వీళ్ళు ఎలాగ అడుగుతారు, ఇలాగ అడుగుతారు. ఏమడుగుతారు? ఏం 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 సుబ్బారావు నీ కొడుకు జాబు ఇంటికి వచ్చాడు ఏం చేస్తున్నాడు, ఏంది ఏంది అయిపోయిందంటే వీళ్ళు ఏం చెప్పుకుంటారు చెప్పమంటావు? వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఆడు ఉద్యోగం పోయి ఉంటుంది, నలుగురిలో పరువు పోకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా అంటాడు. ఇలా ఇలా గొప్పలు చెప్పుకొని గొప్పలు చెప్పుకొని అందరిని ఎగతాళి చేసిన వాళ్ళ పరిస్థితి భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిపోతుంది. కానీ టాలెంట్ ఉన్నోళ్ళు, మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు సాఫ్ట్వేర్లో కూడా వాళ్ళు ముందు చూపుతోటి ముందు ఆలోచనతోటి షేర్ మార్కెట్లో కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్లో కావచ్చు, లేకపోతే గోల్డ్ మీద కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తుంటారు. వాళ్ళకి వచ్చిన నష్టమే లేదు. నేను చెప్పేది మధ్యతరగతిలో వాళ్ళు కష్టపడి కష్టపడి వాళ్ళ కొడుకు ఏదైనా చిన్న ఉద్యోగం వస్తే వాళ్ళకన్నా కూడా ఈ తల్లిదండ్రులు కొట్టు కొట్టే డబ్బాలు కదిలించుకొని కదిలించుకొని పిలిచినా పిలవకపోయినా ప్రతి ఒక్క ఫంక్షన్కి పోయి అక్కడ వాళ్ళ పిల్లకాయలు ఏం చేస్తున్నా కనుక్కొని వాళ్ళని మానసికంగా కుంగదీసి వీళ్ళ మాటలతో, వీళ్ళ చేష్టలతో, వీళ్ళ ప్రవర్తనతో అప్పటికప్పుడు డబ్బా కార్లు కొనుక్కుంటారు, ఒక రెండు మూడు కార్లు. ఏది వాళ్ళ వాళ్ళ వాళ్ళే ఎంత రెండు లక్షలు రెండున్నర లక్షలు పెడితే, జనరల్గా ఈరోజు కారు కొంటే పెద్ద పని ఏం కాదు. అది ఒక లక్ష రూపాయలు యాభై యాభై వేలు డబ్బు డౌన్ పేమెంట్ కడితే కారు తీసుకోవచ్చు. దానివల్ల ఉపయోగం లేదు. బైక్ ఉన్నోడే గొప్పవాడు అనిపిస్తుంది నాకు, ఎందుకంటే వాడు పూర్తి పేమెంట్ కట్టుకుని తిరుగుతున్నాడు. అంటే అవి కూడా అప్పులు ఉన్నాయి అనుకో, జనరల్గా చెప్తున్నా. ఈ కొనుక్కునేది ఎక్కడికన్నా పిలిచిన కాడికి పిలవని కాడికి వచ్చేది, లేనిపోయిన హంగులు లేనిపోయిన ఆర్భాటాలను చూపిస్తుంటారు. నిజంగా అయితే కోటీశ్వరులు అయితే అలా చూపించారు, వాళ్ళు సాధారణంగా ఉంటారు. ఈ నడు మధ్యలో వస్తుంది చూడు నడుమంత్రం, వీళ్ళు ఇలాంటి ఫోజులు ఎక్కువ కొడుతుంటారు అనమాట. ఇంకా మిగతా బంధువులు పిలిచినా పిలవకపోయినా వాళ్ళు ఇళ్ళకి పోయి పిలికాట్లు ఇస్తారు. వాళ్ళు వీళ్ళతో పలకపోయినా కానీ వాళ్ళు గీరుకొని గీరుకొని ఫెయిల్ ఇచ్చేస్తారు, నన్ను చూడు నా అందం చూడని. ఇలాంటి డబ్బారాయలు గారి పరిస్థితి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఇలా తీసేయటం కూడా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒక్కసారిగా దాని మీద ఎన్నో హోప్స్ ఆశలు పెట్టుకుని ఉంటారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు ఈ ఇరవై ఐదు సంవత్సరాలు నడిచిన ఈ హవాకి ఏది కూడా ఎక్కువ కాలం నడవదండి ఈ రోజుల్లో. ఒక భూమిని నమ్ముకున్న వాడే భూమిలో గెలిచేదాకా భద్రతగా జీవిస్తాడు. కొంచెం కష్టమైనా నష్టమైనా, ఒక సంవత్సరం వాన పడినా ఒక సంవత్సరం పడకపోయినా, ఎందుకంటే బరిగొడ్లు బరిగొడ్లు కాసుకొని పాడి పరిశ్రమ చేసుకుంటాడు. భూమిని నమ్మిన వాళ్ళు ఇంకా కొన్ని కొన్ని వ్యాపారాలు, హోటల్ బిజినెస్లు అవి కూడా ఎట్టంటే అట్ట పెట్టి క్లాస్గా పెట్టి కాదు, వాళ్ళు సొంతంగా కష్టపడి చేసుకునే పనులు అనమాట. ఏంటి టీ కొట్లు నడిపేవాళ్ళు, ఇలా స్వతంత్ర వృత్తులు ఉన్న వాళ్ళు మటుకు వాళ్ళు ఎలాగలాగా బతుకుతారు. కానీ ఈ హై క్లాస్లోకి వెళ్ళి ఈ కింద పడ్డ వాళ్ళ పరిస్థితి ఏం అర్థం కాక వీళ్ళు అవగాహన లేని వాటిలో పెట్టుబడి పెట్టి ఈ కొత్త కొత్తగా బిర్యానీ పాయింట్లను పెట్టి, లేకపోతే కొత్తగా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టో, లేకపోతే ఇంకేదైనా షాపులు పెట్టో, లేకపోతే ఏదైనా రెడీమేడ్ షాపులు పెట్టో, లేకపోతే బట్టల షాపులు పెట్టో, ఈ రకరకాల వాటిలో పెట్టుబడి పెట్టి వీళ్ళు నష్టపోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇంక వీళ్ళకి ఆలోచన లేదు, వీళ్ళకి అవగాహన ఉండదు. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి ఒక్కసారిగా ఆ సాఫ్ట్వేర్ ఫీల్డ్లోకి వచ్చి ఇదే ప్రపంచం అనుకుంటే ఆ ప్రపంచం అనుకున్న ప్రపంచం అంతా కూడా కళ్ళు తెరిచి కల్లాగా కళ్ళు తెరియంలోనే ఇది కళ, అప్పుడు దాకా కల్లా జరిగింది, వాస్తవాన్ని చూడలేక ఎలా ఇబ్బంది పడతారో అలాంటి పరిస్థితి ఇది. ఇలా గొప్పలు చెప్పుకునే వాళ్ళకి మటుకు ఇది పెద్ద ఇబ్బందికరమైన విషయం. మామూలు ధనవంతులై వాళ్ళు జనరల్గా వాళ్ళు ఈ ఉద్యోగాలు చేసేవాళ్ళు వాళ్ళకి వచ్చే నష్టమే లేదు. ఎందుకంటే వాళ్ళు సహజంగానే ధనవంతులు, వాళ్ళకి ఆల్రెడీ ఇక్కడ వ్యాపారాలు చాలా ఉంటాయి, అవి చేసుకుంటారు, వచ్చే నష్టమేం లేదు. నేను చెప్పేది ఏంటంటే ఈ మధ్యతరగతి వాళ్ళే ఇక్కడ పిల్లోడికి అట్ట ఉద్యోగం వచ్చి రాగానే అందరి దగ్గరికి పోయి డబ్బాలు కొడుతూ వాళ్ళందరినీ ఎగతాళి చేస్తూ అప్పారావు అని, సుబ్బారావు అని, ఎల్లారావు అని, పుల్లారావు అని గీరి గీరి ఎదిరించి మీ పిల్లలు ఏం చేస్తారని కనుక్కొని వాళ్ళని ఎగతాళి చేసి ఎక్కిరించే వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా మారబోతుందనేది నా అభిప్రాయం. ఏదేమైనప్పుడు కానీ ఎవరు కూడా నిరాశపడద్దు, నిరాశ చెందవద్దు. ఎందుకంటే మనం అదే చేయాలంటే ఇబ్బంది పడతాం. వ్యాపారాలు కూడా సరిగ్గా లేవు, ఆలోచన చేయండి యువత. వ్యాపారాల కన్నా కూడా ఏదైనా చిన్న చిన్న కంపెనీలో ప్రస్తుతం మన కాలక్షేపం కోసం జాబ్ చేస్తూ ఉన్న డబ్బులు కాజేసుకోకుండా కొంతకాలం అలా నడుస్తూ ఉంటే తర్వాత రాబోయే రోజుల్లో ఏదో ఒక మనకు అవకాశం అనేది దొరికిద్ది.
ఆ, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవచ్చు. తర్వాత నిదానంగా ఆలోచన చేసి ఏ వ్యాపారం అవగాహన ఉందో ఆ వ్యాపారం పెట్టుకోండి. రియల్ ఎస్టేట్ ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు బాగలేదు, ఎందుకంటే అది పూర్తిగా మాయాజాలం అయిపోయింది. ఆ రియల్ ఎస్టేట్ పరిస్థితి బాగలేదు ఇప్పుడు చేసే వ్యాపారాల్లో. ఇకపోతే ఏ వ్యాపారాలు కూడా టౌన్లో జరగట్లేదు. రెస్టారెంట్ల బిజినెస్ కరెక్ట్గా లేదు, ఎందుకంటే పెద్ద పెద్ద ధనవంతులే పెట్టేశారు. ఇంకా కష్టపడి ఏదైనా చిన్న నెట్టుడు బండి పెట్టుకుని సొంతంగా చేసుకుంటారు చూడు, వాళ్ళకు మటు కూలి గిట్టుబాటు అవుతుంది. ఇంకా పోతే మెడికల్స్, మెడికల్ షాపులు అట్టాడి అవి అవి కూడా ధనవంతులు సెంటర్లో పెట్టుకున్నారు, రెంట్లు ఎక్కువగా ఉంటాయి. మనం పెట్టాలన్నా చేయాలన్నా దానికి లైసెన్సులు కావాలి. ఈ ని- నిరంతరం చిల్లర కొట్లు, జనరల్ స్టోర్లు అవి సూపర్ మార్కెట్లు వచ్చేసినాయి, చిల్లర కొట్లు పోయినాయి. కూలింగ్ షాపులు అది గల్లీ గల్లీకి ఎక్కడ పడితే అక్కడ కూలింగ్ షాపులు ఉన్నాయి. అవి కూడా ఈ రోజుల్లో పెద్దగా నడిచేదానికి అవకాశం లేదు, ఎందుకంటే అన్నింటిలో రెంట్లు ఎక్కువైపోయింది, రెంట్లు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు దాకా డబ్బాలు కొట్టుకొని కాలర్లు ఎగరేసిన డబ్బారాయళ్ళు మీ- మీరు ఎవరిని కూడా పరిస్థితి కాలం అనుకూలంగా ఉందని అందరిని ఎగతాళి చేయొద్దు. వాళ్ళ తల్లిదండ్రుల ఘోష బాధ ఆ, ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు మిమ్మల్ని కూడా మీరు ఎంతెంత పోయి ప్రతి ఒక్క ఫంక్షన్ పోయి ఎలా కాలర్ ఎగరేసి అందరిని గీరుకున్నారు చూసారా, వాళ్ళు కూడా ఇప్పుడు మిమ్మల్ని గీరి గీరి అడిగే పరిస్థితులు వస్తాయి. ఏది ఎల్లకాలం ఉండదు కాబట్టి ఎగిరినెత్తి గంతం పోయాలి, ఎప్పుడు కూడా ఎగిరి పడద్దు, ఎప్పుడు అవతల పడి తక్కువ. ఎందుకంటే ఎవడికి మనం తిండి పెట్టడంలా, వాళ్ళ తిండి వాళ్ళే తింటున్నారు, వాళ్ళ గుడ్డ వాళ్ళే కట్టుకున్నారు. మనం ఎందుకు వాళ్ళని ఎగతాళి చేయాలి చెప్పండి? మనకుంది నీకుంది తిను, బాగా బొజ్జను హాయిగా ఆవలించు, ఆ, కమ్మగా నిద్రపో, మిగతా వాళ్ళందరినీ ఎందుకు ఎగతాళి చేయటం? అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.